ఎస్సీ వర్గీకరణ చేయడం వల్ల తమకు పూర్తిగా అన్యాయం జరిగిందని మాల మహానాడు రాష్ట్ర జాతీయ అధ్యక్షులు చెన్నయ్య తెలిపారు. ఈ మేరకు సిద్దిపేట పట్టణంలోని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. వర్గీకరణలో భాగంగా గ్రూపులు చేయడంతో పాటు రోస్టర్ పాయింట్లు పెట్టడంతో మాలలు తీవ్రంగా నష్టపోతున్నారని తెలిపారు. ఆ రోస్టర్ పాయింట్లను సవరించడంతో పాటు చేవెళ్ల డిక్లరేషన్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలనే డిమాండ్తో నవంబర్ 23వ తేదీన హైదరాబాద్లో మాలల రణబేరి మహాసభను నిర్వహించ తలపెట్టామని తెలిపారు. కేబినెట్ సబ్ కమిటీలో కొంతమంది మంత్రులు, అధికారులు కుట్రపూరితంగా వ్యవహరించి రోస్టర్ పాయింట్లు పెట్టడం ద్వారా విద్యా ఉద్యోగాల్లో మాలలు తీవ్రంగా నష్టపోతున్నారని, వెంటనే రోస్టర్ పాయింట్లను సవరించాలని వారు డిమాండ్ చేశారు.
సిద్దిపేట జిల్లాల ముఖ్య కార్యకర్తల సమావేశం ఎల్ఐసి నాయకత్వంలో మేము లక్షలాది మందిని కదిలియాలని డిమాండ్ చేస్తున్నాం. అదే ఏంటంటే మన రోసర్ పాయింట్ పెట్టి ఎస్సీ వర్గీకరణ చేసి దాంట్లో రోసర్ పాయింట్ను పెట్టి దాన్ని సవరించిన దగ్గర ఉద్యమాలు చేస్తాం. అదేవిధంగా ఏంది మాలలకు జరిగిన నష్టము 2011 జనాభా లెక్కలు తెచ్చి ఇప్పుడు వర్గీకరణ చేసినంటే చాలా నష్టపోతున్నాం. అదేవిధంగా మొన్న ఆర్టీసీ పోస్టులు పడితే వాళ్ళకు 30, ఉపకులాలకు 30, మాలలకు 28, మన మాదిగలకు 110, అంటే ఎంత నష్టపోతున్నాము. అందు గురించని ఈ నష్టపోయేది మేము గమనించి మా రోసర్ పాయింట్ని సవరించిన దగ్గర మేము ఉద్యమాలు చేస్తాం. అదేవిధంగా ఈ పక్క రాష్ట్రంలో 18% రిజర్వేషన్ పెంచిండ్రు, ఇక్కడ కూడా రిజర్వేషన్ పెంచండి, పెంచి వర్గీకరణ చేయండి, లేకపోతే 5% అన్న వచ్చేటట్టు చేయండి. అది లేదు, ఏది లేకుండా మాలలకు ఎంత నష్టపోతున్నాం అంటే అంత నష్టపోతున్నాము.
ఏదైతే ఎస్సీ వర్గీకరణ చేసి తదనంతరం రోస్టర్ పాయింట్లను ఏర్పాటు చేసిందో ఈ ప్రభుత్వం, ఆ రోస్టర్ పాయింట్లలో గ్రూప్ 3లో ఉన్న మాల అనుబంధ కులాలకు తీవ్ర అన్యాయం చేసే విధంగా రోస్టర్ పాయింట్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోస్టర్ పాయింట్లను సవరించాలన్న ఉద్దేశంతో పాటు మిగతా ఏదైతే చేవెళ్ళ డిక్లరేషన్లో ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఏవైతే దళితులకు ఆ వాగ్దానాలు చేసిందో జనాభాకు అనుగుణంగా రిజర్వేషన్ శాతాన్ని పెంచుతామని చెప్పి, అదేవిధంగా మాల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి, అదేవిధంగా మిగతా ఎస్సీ విద్యార్థులకు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ మొత్తం విడుదల చేస్తామని చెప్పి, ఇలాంటి అన్ని ఆచరణలో అమలు చేయకపోవడంతో మాల మహానాడు ఇవాళ మాలల రణభేరి మహాసభను నవంబర్ 23వ తారీఖున జరపతలపెట్టింది. అయితే ముఖ్యంగా ఇక్కడ మేము ప్రధానంగా కాంగ్రెస్ పార్టీని, ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేసేది ఏంటంటే, ఏదైతే అన్యాయంగా సబ్ కమిటీలోని కొంతమంది మంత్రులు కుట్రపూరితంగా అధికారులు మంత్రులు కలిసి మాలలకు రోస్టర్ పాయింట్లలో అన్యాయం చేసే విధంగా రోస్టర్ పాయింట్లను ఏర్పాటు చేసిండ్రో ఆ రోస్టర్ పాయింట్లను ముఖ్యమంత్రి గారు తక్షణమే సవరించాలని డిమాండ్ చేస్తున్నాం.